హాయ్ అండి అందరికీ, welcome back to Lasya love Ankit channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇదైతే మండే రోజు తీసిన వీడియో అండి. లేట్ అయింది వీడియో పోస్ట్ చేయడానికైతే. మార్నింగ్ లేవంగానే మండే అంటేనే ఇక సండే నెక్స్ట్ డే కదండి, పిల్లలకైతే స్కూల్ ఉంటుంది కదా, హడావిడిగా అయితే వంట అయితే స్టార్ట్ చేసినాం. ముందుగా అయితే బియ్యము గోకరకాయ అయితే నైటే సుంచి కట్ చేసి పెట్టుకున్నానండి. మండే కొంచెం పిల్లలతో ఎంత మార్నింగ్ లేచినా కొంచెం హడావిడిగా ఉంటుంది కదా అనేసి నేను నైటే కట్ చేసి పెట్టుకున్నాను గోకరకాయ. అవి కట్ చేయడానికి టైం పడుతుంది కదా, కట్ చేసి అయితే నానబెట్టుకొని కొంచెం అవి కడగాలి కదా, కొంచెం వాటర్ పోసి అయితే బయట క్లీన్ చేసుకుందామని అయితే ముందుగా బయటకైతే వచ్చి మొత్తం అయితే గచ్చు పైన బాల్కనీలో మొత్తం క్లీన్ అయితే చేసుకొని వాటర్ అయితే చల్లుకున్నాను. ఆరుతుందండి, ముగ్గు పెట్టేసా, ముగ్గు పెడితే ఆరుతుంది అనేసి అయితే ఫస్ట్ వాటర్ చల్లుకొని అయితే ఇంట్లోకి అయితే వచ్చాను. ఇక్కడ గ్యాస్ అయితే నాకు తెలియకుండా మా బావ అయితే రోజు నైట్ ఒక కింద ఆఫ్ చేస్తాడనమాట. నాకు తెలియదు, ఒక్కొక్కసారి నేను చూస్తాను కానీ ఒక్కొక్కసారి అయితే చూడను. కింద అయితే ఆఫ్ చేసిండు, నేనైతే ఆన్ చేసేసి ముందుగానే కడిగి పెట్టుకున్నా కదండి ఆ రైస్. అండ్ ఇటు సైడ్ అయితే గోకరకాయ అయితే ఉడకబెట్టుకుంటున్నాను ఇక్కడ. తర్వాతకి నేనైతే బాసాలు నైటే క్లీన్ చేసి పెట్టుకుంటాను. పొద్దున అంత హడావిడి, ఎంత మార్నింగ్ లేచినా కానీ హడావిడి ఉండకుండా అయితే నా నైటే క్లీన్ అయితే చేసి పెట్టుకుంటాను. నా డైలీ మార్నింగ్ రొటీన్ అయితే మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇక్కడైతే గోకరకాయ అయితే ఉడికిపోయింది, అన్నం కూడా అయ్యింది కదా. ఆ లోపు అయితే కర్రీ వండుదాం అనేసి అయితే కర్రీ అయితే స్టార్ట్ చేసినానండి. కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని నేను సింపుల్గా అయితే చేస్తాను. పిల్లలకి ఇలా చేస్తేనే ఇష్టము. మా ఆయనకేమో పచ్చిమిర్చి వేయాలి. ఇక్కడైతే అన్నం అయితే అయ్యింది, కర్రీ అయితే వండుతున్నాను. పచ్చిమిర్చి అది పచ్చిమిర్చి వేయాలి కదా, కానీ పిల్లలకైతే అంత ఇష్టం ఉండదు. పిల్లలకు కొంచెం జలుబుగా ఉంది పండగ నుంచి, అందుకే ఏం చేయట్లేనండి. పక్కన స్టవ్ అయితే ఖాళీగా ఉంది కదండి, అక్కడైతే పిల్లలకు దోశ చేద్దాం అనేసి అయితే దోశలకు చట్నీ కా చట్నీ కోసం అయితే ఇక్కడ వేరే గ్యాస్ పైన అయితే పల్లీలు అండ్ పచ్చిమిరపకాయలు అయితే ఎంపుకుంటున్నాను చట్నీ కోసము, పల్లీ చట్నీకి. ఒక సైడ్గా ఒక సైడ్ కర్రీ అవుతుంది, ఒక సైడ్ అయితే పల్లీ చట్నీ అయితే ఎంపుకొని మిక్స్ అయితే పట్టుకోవాలి. నేనైతే ఇలా సింపుల్గా చేస్తాను, చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే అసలు చట్నీ లేనిదే తినరు. చట్నీలో అయితే కొంచెం జీలకర్ర, ఉప్పు, వాటర్ వేసి అయితే మిక్సీ అయితే పెట్టుకున్నాను అంతే. మిక్సీ పట్టిన తర్వాత ఇక్కడ అటు కర్రీ అయితే కొంచెం గోకరకాయ మగ్గే వరకు ఇటు గ్యాస్ పైన అయితే ఇక చట్నీ కోసం అయితే పోపు అయితే వేసుకుంటున్నానండి.
ఇక గోకరకాయ కూడా మగ్గింది. అందులోకి పసుపు, కొంచెం ఉప్పు, కారం వేసుకుంటే కర్రీ అయితే రెడీ అండి. అయితే ఇలా సింపుల్గా అయితే గోకరకాయ ఫ్రై అయితే చేసిన. గోకరకాయ ఫ్రై అయితే అయ్యింది. ఇక్కడ చట్నీలోకి అయితే నేను మర్చిపోయానండి అసలు. తర్వాతకి అయితే ఇక్కడ పోపులోకి అయితే చట్నీ అయితే వేసి కలుపుకున్నాను. తర్వాత కర్రీ కూడా అంతా మగ్గింది. మగ్గిన తర్వాత పసుపు అది ఉప్పు కారం వేసి అయితే కలుపుకున్నాను. ఆ లోపు అయితే పిల్లల్ని అయితే లేపి పిల్లలకైతే బ్రష్ అయితే ఇచ్చేసి నేనైతే వాళ్ళ కోసం దోశ వేయడానికైతే అందులో కొంచెం ఉప్పు, తగినన్ని వాటర్ వేసేసుకొని అయితే కలుపుకొని ఈ ఈ దోశ పిండి అయితే నేను అది కొంచెం మిక్సీ పట్టే ముందు కొంచెం రైస్ ఉంటుంది కదండి మన అన్నము, అన్నం అయితే కలిపి మిక్సీ పట్టుకోండి. ఆ దోశ అయితే చాలా బాగా వస్తుంది. మా పిల్లలకైతే కలర్ దోశ కావాలి, రెడ్గా కాల్చాలని అంటారు. అందుకే నేను కొంచెం ఒక స్పూను మెంతులు, ఒక స్పూను శనగపప్పు, కొంచెం రైస్ అయితే వేసి నైట్ మిక్సీ అయితే పడతాను. కలర్ అయితే చాలా బాగా వస్తుంది చూడండి. దోశ కూడా చాలా బాగుంటుంది. మా పిల్లలకు రెడ్ కలర్లో కావాలని అడుగుతారు దోశ. అసలు వైట్గా ఉంటే అస్సలు తినరండి, మెత్తగా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. ఇలా రెడ్ కలర్లో అయితే దోశ అయితే వస్తుంది, మెత్తగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి అయితే కామెంట్ అయితే చేయండి. కొంచెం అన్నం రైస్ వేస్తే చాలా మంచిగా కలర్ అయితే వస్తుంది, స్క్రిప్గా చాలా బాగుంటుంది స్క్రిప్గా. ఇలానే దోశలన్నీ వేసుకొని అయితే వచ్చినాము. ఆ లోపు పిల్లలు అయితే బ్రష్ అయితే వేసుకొని ముఖం అయితే కడుక్కుంటున్నారు. పిల్లలకైతే ఇక్కడ దోశ అయితే ఇచ్చేసిన, చట్నీ, ముఖం కడుక్కొని వచ్చారు. ఇవైతే నేను సండే రోజు చేసిన చపాతీలు అయితే ఉండేయండి. అవి నైట్ పిల్లలు సరిగ్గా తినలేదు, అందుకే వాళ్ళకు జాము వేసి అయితే అవే పెట్టమన్నారు స్కూల్కి స్నాక్స్ లెక్క మార్నింగ్. అయితే వాటికి జామ్ అయితే వేసి కట్ చేసి అయితే స్నాక్స్గా పెట్టిన బాస్కెట్లు అయితే రెడీ చేసిన పిల్లలకి. పిల్లలకి కూడా స్నానం పోసి రెడీ చేసి వాళ్ళని అయితే స్కూల్కి పంపించేసి ఇక్కడ నేనైతే స్నానం చేసి రెడీ అయ్యి నేను కూడా దోశ అయితే దోశ అయితే తింటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.